Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddypalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు డేట్ వచ్చేసరికి మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు మనకు సోమవారం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్లో లక్ష ఎనభై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా ఖమ్మం మార్కెట్లో యాభై వేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్లో దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. అదే కనుక ఏసీ బస్తాలు అయితే గుంటూరుకు పదహైదు వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ వీక్ ఏసీ కాయలు కనుమరుగు. వరంగల్కు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల బస్తాలు రావడం జరిగింది. హైదరాబాద్ మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్లకు వచ్చిన సరుకు. ఈరోజు అయితే ఫ్రెండ్స్ ఇంకా Kaddi అయితే కనుక పదిహేను వందలు మైనస్, Dabbi కూడా ఒక వెయ్యి రెండు వేలు మైనస్లోనే ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ వెయ్యి పదిహేను వందలు. గుంటూరు నుంచి వ్యాపారస్తులు మన బ్యాడిగి మార్కెట్కి వెళ్ళి కొంటా ఉన్నారంట. అంటే ఒక థర్టీ పర్సెంట్ మంది వెళ్ళారంట. అక్కడ ఏంటి అని అంటే ఐదు వేల నుంచి తొమ్మిది వేలలో డబల్ ఫైవ్ త్రీ వన్ దొరుకుతున్నాయి, మనకి ఎక్స్పోర్ట్కైనా దేనికైనా ఉపయోగపడతాయి, చాలా వరకు చాలా వరకు మేలు వస్తుంది, మనం అన్నీ మిక్స్ చేసుకుని అమ్ముకోవడానికి కూడా చాలా వరకు బాగుంటుంది. గుంటూరులో చాలామంది మాట్లాడుకుంటా ఉంటే చాలామంది అంటే మనకు వేరే అన్న చెప్పాడు అనమాట, ఇలా నడుస్తూ ఉంది. ఇంకా గుంటూరులో తేజ కానీ Super ten కానీ నెంబర్ ఫైవ్ కానీ ఏదైనా సరే ఒక వెయ్యి రూపాయలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు డౌన్ అయ్యే ఛాన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఏసీలో పెట్టడానికి రైతులు కొంచెం సంకోచిస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు అయితే స్టాకిస్టులు అయితే ఎక్కడా కూడా గుంటూరు పరిధిలో ఎక్కడా కనిపించట్లేదు. స్టాక్ పెట్టాలి అనే ఆలోచన ఏ వ్యక్తిలో కూడా రావట్లేదు. ఎందుకు అని నేను అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, మనకు ఎవరి దగ్గర కూడా అనుకున్నంత స్థాయిలో డబ్బులు లేవు, చాలా వరకు నష్టాల్లో ఉన్నారు, చాలా వరకు కనిపించకుండా ఉండే ప్రాంతాలలో చాలా వరకు నివసిస్తూ ఉన్నారు, అప్పుల బాధ తట్టుకోలేక చాలా వరకు స్టాక్ పెట్టేవాళ్ళు నాకు తెలిసినంత వరకు కనుచూపు మేర లేరు. కానీ ఏసీలు రైతుల వల్ల ఏమన్నా ఫుల్ అయ్యే ఛాన్స్ కనిపిస్తాయి చాలామంది. మనం ఇది ఒక పెద్ద స్టోరీ అయింది, దానికి మళ్ళీ సపరేట్ ఒక వీడియో చేద్దాం. నేను మార్కెట్ గురించి చెప్పకుండా దాని గురించి చెప్పినట్టు ఉంటుంది. ఈరోజు అయితే చాలా స్లోగా నడుస్తూ ఉంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరని చెప్పలేం, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అంతకుముందు మనం బల్లగుద్ది చెప్పాం, చాలా వరకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అయింది. అది మనం అనుకున్న ఎక్కడ కూడా జరగలేదు కాబట్టి. ఎందుకంటే అది ఒక్కటే మనం అక్టోబర్లో చేసిన మిస్టేక్ ఏంటంటే అది ఒక్కటే మనం చేసింది, లేదంటే మన ఛానల్ ఎక్కడికో పోయేది. ఇప్పుడు చాలా వరకు డౌన్ఫాల్ అయింది ఆ ఒక్క మాటకు.
Dabbi బ్యాడిగి చూసుకుంటే మనకు పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు నడుస్తూ ఉంది. పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు. అన్న ఎక్కడో చోట నా ఇరవై వేలు వేసారంటే అన్న అనంతపురం కర్నూలు నుంచి ఎవరైనా రైతులు తీసుకెళ్తా ఉంటే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు మాత్రమే వేస్తూ ఉన్నారు. అది మీరు గమనించాలి. అక్కడ లోకల్ సరుకు అయితే ముప్పై వేల కానించి నలభై ఐదు వేల వరకు కూడా వేయడం జరుగుతుంది. వాళ్ళవి కూడా నీళ్లు కట్టినైనా సంథింగ్ క్వాలిటీ బాగాలేకపోతే చాలా వరకు వేస్తూ ఉన్నారు. కానీ లోకల్ సరుకు కొంచెం వాళ్ళ ప్రాంతాలలో పండే విధానమో లేకపోతే ఏంటో తెలియదు, కానీ కొంచెం లోకల్ సరుకు కొంచెం డిమాండ్గా అది క్వాలిటీ బాగుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అది కూడా మనం కూడా తెలియదు కదా. రేపు శుక్రవారం అయితే ఖచ్చితంగా వెళ్తా ఉన్నా. ట్రైన్ టికెట్ కూడా కన్ఫామ్ అయింది, ఖచ్చితంగా వెళ్తున్నా. శనివారం హుబ్లీ, ఆదివారం కుదిరితే చెలికిరి, కుదరకుంటే కనుక మనము ఆదివారం చే బ్యాడిగి మార్కెట్ చూసుకొని తర్వాత మనం ఇంటికి వచ్చేస్తా. ఓకేనా? కుదిరితే బళ్ళారిలో ఒకరోజు స్టే చేస్తా. Dabbi బ్యాడిగి పదహైదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు క్వాలిటీని బట్టి నడుస్తూ ఉంది. ఇంకా నలభై నలభై రెండు వేలు అనేది విత్తనాలకు సంబంధించిన వెరైటీ. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఫ్రెండ్స్ ఐదు వేల కానించి పన్నెండు వేలు, ఐదు వేల కానించి పన్నెండు వేలు, ఐదు వేల కానించి పన్నెండు వేలు కాబట్టి వ్యాపారస్తులు ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ వలన ఒక కర్ణాటక మార్కెట్ వలన మాత్రమే మార్కెట్ అనేది కొన్ని వందల వేల బండ్లు వచ్చినాయంట గుంటూరుకు. ఏసీల్లో స్టాకు ఉన్నాయన్నీ ఆ ప్రాంతంలో ఉండి మన స్టా సరుకు ఎంత పండినా లోకల్ సరుకు ఖచ్చితంగా అయిపోయిద్దంట. ఎందుకంటే ఇది కౌంటర్ సేల్కి పనికొచ్చే వెరైటీ, అది గుర్తుంచుకోండి. ఇంకా కడ్డీ బ్యాడిగి చూసుకుంటే ఈరోజు పదిహేను వందలు మైనస్, ప్రతిరోజు ముప్పై ఐదు వేలు పోతున్న సరుకు ఈరోజు ముప్పై రెండు వేల ఐదు వందలు ముప్పై మూడు వేల ఐదు వందల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం జరుగుతుంది. అది కూడా పదహైదు వేల కానించి ముప్పై మూడు వేలు ఆ రేంజ్లో వేయడం జరుగుతూ ఉంది. అది కూడా లోకల్ సరుకు అయితే ఇరవై ఐదు వేల కానించి ముప్పై రెండు ఆ రేంజ్ ముప్పై మూడు. అదే కనుక మన అనంతపురం కర్నూలు ఆ ప్రాంతాల నుంచి ఖచ్చితంగా తీసుకెళ్తే అది కొంచెం పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు మాత్రమే వేయడం జరుగుతూ ఉంది. అది కొంచెం మీరు గమనించాలి. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే పదివేల పదివేల కానించి పదమూడు వేలు బాగున్నాయి, ఎక్స్ట్రాడినరీ సూపర్ మనకంటే కనుక పదహైదు పదహారు. డీడీలు పదకొండు వేల కానించి మనకు పదమూడు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు అయితే పదకొండు వేల కాంచి పదమూడు వేలు. రుద్ర బ్యాడ్కి అయితే పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. ఇంకా మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా ఐదు వేల కానించి పదకొండు వేలు. ఇంకా Sarpan one zero two విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర పదివేల కానించి ఇరవై మూడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాళ అయితే నాలుగు వేల కానించి ఆరు వేలు. టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ తాళ అయితే రెండు వేల కానించి మూడు వేల ఏడు వందలు. ఈరోజు అయితే మాత్రం మార్కెట్ స్లో.
Kammam మార్కెట్కు యాభై వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కొంద, మీడియాలు అయితే అంటే జరిగిన మార్కెట్ అయితే పదమూడు వేల కంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల పద్నాలుగు వేల కొంద జెండా పాట వేసినా సరే అది పెద్దగా పరిగణలోకి రాదు. ఇంకా ఇటువంటి గుంటూరు మార్కెట్కు ఈరోజు అయితే మాత్రం కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాల్, మహబూబ్ నగర్, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం ఆ ప్రాంతాల నుంచి లక్ష ఇరవై వేల బస్తాలు ఓవరాల్గా వచ్చిన బస్తాలు. తేజాలు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు వేశారు. డీలక్స్లు ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు వేశారు. ఎక్కువ శాతం పదమూడు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. డీడీలు అయితే మాత్రం పదివేల కానించి పన్నెండు వేలు. కొంచెం బాగున్నాయి డీలక్స్ వెరైటీలు అయితే పన్నెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు అయితే పన్నెండు వేల కాంచి పదహైదు వేలు. నెంబర్ ఫైవ్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు. డీలక్స్ వెరైటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. కుబేరా టూ సెవెంటీ త్రీ తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. Armor ఎనిమిది వేల కాంచి పదివేలు. సుపీరియర్ పదివేల ఐదు వందలు. షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ పదివేల కాంచి పన్నెండు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు. Syngenta Byadgi double five three one పదివేల కాంచి పన్నెండు వేలు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడ్కి పదకొండు వేల కాంచి పదమూడు వేలు. బంగారం పదివేల కాంచి పన్నెండు వేలు. బుల్లెట్లు పదివేల కాంచి పన్నెండు వేలు. క్లాసిక్ ఎనిమిది వేల కాంచి పదివేలు. సీడ్ క్వాలిటీ మీడియం రకాలు ఏడు వేల కాంచి పదివేలు. తేజ తాలు ఆరు వేల కాంచి ఏడు వేలు. డీలక్స్ లా కలగలుపులు ఉంటే ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు. సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేలు. డీలక్స్ వెరైటీ ఆరు వేల కాంచి. ఇంకా గుంటూరు ఏసీ రకాలు పదివే పదివేల పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదకొండు వేల కాంచి పదమూడు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. Syngenta Byadgi double five three one తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు. Three thirty four super ten విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అయితే ఏ వెరైటీ అయినా సరే ఆరు వేల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు. వరంగల్ మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పదకొండు వేల కానించి పదం పదమూడు వేల తొమ్మిది వందల వరకు వేశారు. ఎక్కువ శాతం పన్నెండు వేలు వేశారంట. త్రీ ఫోర్ వన్లు అయితే పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. మీడియం రకాలు ఉంటే పన్నెండు వేలు. వండర్ హాట్లు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేలు. నెంబర్ ఫైవ్ పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కాంచి పన్నెండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు పదమూడు వేల ఐదు వందలు. దీపిక పదమూడు వేలు. ఇంకా హైదరాబాద్ మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి గద్వాల, మహబూబ్ నగర్ నుంచి. తేజాలు పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్లు పదివేల కాంచి పదమూడు వేలు. ఆర్మూర్ పదివేల కాంచి పదకొండు వేలు. Syngenta Byadgi double five three one పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు తొమ్మిది వేల కాంచి పది పద్నాలుగు వేలు. Byadgi two zero four three పదకొండు వేల కాంచి పదమూడు వేలు. డీడీలు పదకొండు వేల కాంచి పదమూడు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా పదకొండు వేల కాంచి పన్నెండు వేలు. తేజ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేలు. సీడ్ తాలు మూడు వేల కాంచి ఆరు వేలు. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్లో పరిస్థితి ఆ విధంగా ఉంది.
ఖచ్చితంగా అయితే ఏసీలో నాకు తెలిసినంత వరకు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఏసీలో చాలా వరకు ఉంది. నాకు తెలిసినంత వరకు ఈ నెలలో ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఫుల్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే బళ్ళారి ప్రాంతంలో విపరీతమైన మిరప కాసిందని మనకున్న సమాచారం ఆ విధంగా ఉంది. అక్కడ ఏసీలో ఆల్రెడీ చాలా వరకు యాభై లక్షలు నలభై లక్షల బస్తాలు అయితే స్టాక్ అయితే చాలా హెవీగా కనిపిస్తూ ఉంది. అది కొంచెం గమనించాలి చాలామంది రైతు మిత్రులైనా సరే ఎవరైనా సరే కొంచెం దాన్ని దాన్ని చూసుకొని మీరు ఫాలో అవ్వండి, ఏసీలో ఉంచాలా లేదా అనేది. నెక్స్ట్ ఇయర్ అసలు నెక్స్ట్ ఇయర్ నేను మిరప వేయను అంటే ఏసీలో పెట్టండి. మేము అసలు ఎవ్వరం మిరప వేయం అనుకుంటే ఏసీలో పెట్టండి, ఎందుకంటే మార్కెట్ వచ్చే ఛాన్స్ అప్పుడు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ మీరు వేయకపోతే ఖచ్చితంగా సచ్చినట్టే కొంచెం మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉండొచ్చేమో. ప్రత్యామ్నాయం ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకంటే ఎక్స్పోర్ట్ అయితే ప్రజెంట్ అయితే ప్రస్తుతంలో మంది సెకండ్ గ్రేడ్ కింద పడిపోవడం వల్ల చాలా వరకు రాకపోవచ్చు అని చాలామంది చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.